వామ్మో, తుఫాను వర్షాలంట. అసలే 1వ తారీఖున శబరిమలకు విశాఖపట్నం నుంచి చెన్నై, చెన్నై నుంచి కొచ్చికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాం. ఇంతకీ విమానం ఎగురుతుందా, శబరిమల దర్శనం అవుతుందా అని చాలామంది అయ్యప్ప మాలదారులు టెన్షన్. అయితే వాళ్ళ టెన్షన్ అనుసరించి వైజాగ్లో అయితే 12 గంటల ఫ్లైటు చక్కగా ఎక్కారు. అయితే ఆ ఫ్లైట్ కూడా ఒక అరగంట డిలేలో బయలుదేరడంతో ఈ ఫ్లైట్ ఎగురుతుందా లేదా అంటూ చాలా మందిలో అనుమానాలు వచ్చాయి. ఎట్టకేలకైతే ఫ్లైట్ ఎగిరింది. మొత్తం చాలా వరకు మబ్బులు లేకుండా వెళ్ళింది, కానీ అక్కడక్కడ మబ్బులు కమ్మేశాయి. అయినా సరే కొంచెం డౌట్, ఫ్లైట్ చెన్నైలో ల్యాండ్ అవుతుందా, తిరిగి వైజాగ్ తీసుకొస్తానని. ఎట్టకేలకు చెన్నైలో ఫ్లైట్ ల్యాండ్ అయింది. అయితే చెన్నైలో భారీ వర్షం పడుతుంది. ఈ వర్షాన్ని చూసి చాలామంది కనెక్టింగ్ ఫ్లైట్ కొచ్చిన్కి వేస్తారా వెయ్యరా అన్న ఆందోళన అయితే ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న భద్రతా సిబ్బంది మాత్రం అటువంటిది ఏమీ లేదు, రన్వే క్లియర్గా ఉన్నాయి, అంతా హ్యాపీగా ఉంది. ఫ్లైట్లు డిలే అయినా సరే హ్యాపీగా మీరు కొచ్చిన్ వెళ్ళి శబరిమల అయ్యప్ప స్వామిని అయితే దర్శనం చేసుకోండి అని చెప్పడంతో అయ్యప్ప మాలదారులు ఊపిరి పీల్చుకున్నారు. చూడండి చెన్నై ఎయిర్పోర్ట్లో వర్షం ఎలా పడుతుందో.